నలిగిపోతూ ఉంటారు పిల్లల్ని చెప్పి అలిసిపోయి ఈ పిల్లల్ని కూర్చోబెట్లో ఐదు మంది లెగుస్తూ ఉంటారు మీరు అలిసిపోతారు పోషకాహారం మీకు కూడా కావాలి నిజంగా నాకు అదే అనిపిస్తుంది ఎందుకంటే అలిసి నేను నేను సభల్లో మాట్లాడితే గుంత అలిసిపోతూ ఉంటుంది నాకు సో పోషకాహారం పిల్లలకే కాదు మీకు కూడా కావాలి మీకు కూడా వైటమిన్ డెఫిషియన్సీ ఉంది మీకు కూడా ఒకసారి వైటమిన్ డెఫిషియన్సీ ఉంటే విసుగు వచ్చేస్తాయి సో అది కూడా చూడాలని నేను కోరుకుంటా ఉన్నాను హైయెస్ట్ పెయిడ్ జాబ్ షుడ్ బి ఫర్ టీచర్స్ ఈ దేశం బాగుండాలి ఎందుకంటే మీరు సరైన టీచరు ఒక్కళ్ళు దొరికితే దేశం తాలూకు దిశానిర్దేశాన్ని మార్చేస్తారు నాకు ఒకే ఒక టీచర్ చెప్పాడు ఇప్పుడు నైన్త్లోనో టెన్త్లో నేను తెలుగు పాఠం చెప్పాడు ఆ తెలుగు పాఠం ఒకటి దేశభక్తి గురించి చెప్పాడు చంద్రశేఖర్ ఆజాద్ గురించి చెప్పాడు భగత్ సింగ్ గురించి చెప్పాడు నాకు దేశానికి ఏదైనా చెయ్యాలని ప్రేరణ కలిగింది ఒక నైన్త్లో టెన్త్లో ఇచ్చిన ఒక టీచర్ అలాగే ఎప్పుడో ఆరో తరగతిలో ఎనిమిదో తరగతిలో మెడ్రాస్లో చదువుకుంటా ఉంటే చెన్నైలో ఒక టీచర్ చెప్పింది ఎదుటివాడి కష్టాన్ని దోచేయకు అని ఒక పాఠం అది డైరెక్ట్గా ఉండదు కానీ గుర్రం జాషువా గారు రాసింది ఫిరదోసి పాఠం చెప్పాడు నాకు మాటిచ్చి నా గురించి నువ్వు నా కోసం శ్రమకూర్చి రాయి అని ఇచ్చిన తర్వాత ఆ రాజు ఫిరదౌసికి డబ్బులు ఇవ్వడం నాకు రక్తాన్ని కరిగించి రాశాను నాకు ఇంతే ఆ మాట అన్నందుకు ఆయన మీద చంపేయడానికి రాజు పెడతాడు ఆయన తప్పించుకొని తిరుగుతాడు నాకు ఆ పాట నాకు నేర్పించింది ఏంటంటే ఒకటి గుర్రం గుర్రంజాషివ గారి గొప్పతనం రెండు ఎదుటివాడి కష్టాన్ని మనం దొయకూడదు అని సో ఒక్కొక్క టీచర్ చాలా అద్భుతమైన పాఠాలు చెప్తారు మీరు మీ హీరోస్ కూడా సినిమాల్లోనే చూసుకోకండి హీరోలని నేను సినిమా హీరోగా చెప్తున్నా హీరోలు మీకు ఎలా ఉంటారంటే మీకున్న అధ్యాపకులు ఉండొచ్చు ఒక టీచర్ ఇక్కడ పొద్దున్నే ఆడ పేరు మర్చిపోయాను నేను బ్రాంజ్ మెడల్కి రెజలింగ్కి ఒక వ్యాయామ ఒక పీటీ టీచరు మీ విద్యార్థుల్ని విద్యార్థులను తయారు చేశారు ఆవిడ వాళ్ళు వెళ్ళి బ్రాంజ్ మెడల్ కొట్టుకొచ్చారు అండ్ షీఈ్ అ హీరో ఫర్ మీ హీరోలు అంటే మీరు కేవలం సినిమాలో మీరే కదా మేడం ఏ హీరో హీరోలు అంటే ఎంతసేపు సినిమాలో అనుకోకండి మామూలు కనిపిస్తారు నల్లని నల్లని హ్యాండ్ బ్యాగ్ పెట్టుకొని నవ్వుతా పొద్దున్న లేచినప్పటి నుంచి వాళ్ళ బిడ్డలు బాగుండాలి నాకు వాళ్ళు హీరోలు నాకు నాకు వెంకట్రామయ గారు మాస్టర్ ఒక ఆయన ఉండేవాడు ఆయన నాకు చిన్నప్పుడు చెప్పిన పాఠాలు వేమన శతకాలు గుర్తుండిపోయింది నాకు ఆయన హీరో నాకు ఆ టీచర్ సో మీరు గొప్ప గొప్ప వ్యక్తులనితో పాటు మీ సినిమాలకు వెళ్ళండి ఆనందించండి అన్నీ చూడండి కానీ మీకు నిజమైన విలువలు మీ కళ్ళ ముందే ఉంటారు మీ అమ్మ నాన్న ఎంత కష్టపడతారో చూడండి మా అమ్మ నాకు నేర్పించింది ఏంటంటే మా అమ్మ నాన్న ఎక్కువ చదువుకోలే మా నాన్న